అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మా రామదూతం మనసా స్మరామి. జై శ్రీరామ్. మన శంకరపల్లి సింగాపూర్ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి పూర్తి శిలా నిర్మితమై శోభిల్లుతున్నటువంటి నూతనముగా నిర్మించినటువంటి కార్యసిద్ధి మరకత పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో అనేక అనేక విశేషాంశాలు చాలా ఉన్నవి. అందున ఈ రోజున స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిగి మండల కాలము పూర్తి అవుతున్న సందర్భంగా నలభై ఒకటో రోజు కావున నేడు స్వామివారికి ప్రాతకాలమునందే సుప్రభాత సేవ, తదనంతరము గణపతి పూజ, పుణ్యాహ వాచన, మండపారాధన, అష్టోత్తర శత కలశాభి ఆరాధన, తదుపరి స్వామివారికి అష్టోత్తర శత కలశాలతోటి వివిధ రకములైనటువంటి సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి రకరకాల పళ్ళ రసాలతోటి పంచామృతాలతోటి స్వామివారికి విశేషంగా అభిషేకం నిర్వహించడం జరిగింది. తదుపరి మన్నుసూక్త విధానముగా హవనము, పూర్ణాహుతి, తదుపరి భక్తులందరికీ కూడా అన్న.